Welcome to KSKTV news. వార్తల్లో ముందుగా ముఖ్యాంశాలు.
గుత్తిలో ప్రీమియర్ లీగ్ క్రికెట్ పోటీలు ప్రారంభం. రిపోర్టర్ కె యస్ కె సునీల్. గుత్తి ఆర్ఎస్లోని రైల్వే ఇన్స్టిట్యూట్ క్రీడా మైదానంలో శుక్రవారం ప్రీమియర్ లీగ్ క్రికెట్ పోటీలు సీజన్ 5 సాఫ్ట్ టెన్నిస్ బాల్ టోర్నమెంట్ ఘనంగా ప్రారంభమైంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అనంతపురం జిల్లా క్రికెట్ అసోసియేషన్ కార్యదర్శి యుగంధర్ రెడ్డి, జడ్పీహెచ్ఎస్ గర్ల్స్ హైస్కూల్ పీఈటి కాంచన హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దాదాపు 3 రోజుల పాటు జరిగే ఈ టోర్నమెంట్లో మొత్తం 5 జట్లు పాల్గొంటాయన్నారు. ఫైనల్ 11వ తేదీన జరుగుతుందని, విన్నర్స్కి రన్నర్స్కి ట్రోఫీలను అందజేయబడుతుందని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. నేటి మ్యాచ్లలో బ్లాక్ పాంథర్స్ వర్సెస్ ఫైర్ బర్డ్స్ టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకొని ఫైర్బర్డ్ సిటీ నిర్ణీత 8 ఓవర్లలో 6 వికెట్ల నష్టానికి 107 పరుగులు సాధించింది. అనంతరం బ్యాటింగ్ ప్రారంభించిన బ్లాక్ పాంథర్స్ 3 వికెట్లను కోల్పోయి 98 పరుగులు చేసి ఓటమి పాలైంది. ఈ కార్యక్రమంలో గుత్తి క్రికెట్ కోచ్ పి మహేశ్వర్, ఐ–న్యూస్ రిపోర్టర్ శ్రీనివాస్ బాబు మరియు సీనియర్ క్రికెటర్ డి రాఘవేంద్ర పాల్గొన్నారు.
Good morning everyone. First of all, మేము అడిగిన వెంటనే యుగేందర్ రెడ్డి గారు, సెక్రటరీ గారు మాకు ఆహ్వానించిన దానికి వామ్ welcome sir. అలాగే పీటీ మేడంని మార్నింగ్ టైం మేడం ఇలా సెక్రటరీ గారు వస్తున్నారు, ఇలా రావాలి మేడం, అమ్మాయిల్ని మనము ఎంకరేజ్మెంట్ చేస్తున్నాం టోర్నమెంట్స్, గర్ల్స్ టోర్నమెంట్స్ని అంటే మా ఏం చెప్పకుండా సార్ నేను వస్తా, ఖచ్చితంగా వస్తాను సార్ అని చెప్పినారు. Madam thank you so much madam. ఇకపోతే సీజన్ 5, సీజన్ 1 నుంచి 4 వరకు చాలా చక్కగా జరిగింది. నేను విన్నాను, ఫస్ట్ సీజన్ 1కి ఏమో వచ్చినట్టున్నాను నేను. సీజన్ 4 సూపర్గా జరిగింది. బట్ ఇప్పుడు సీజన్ 5కి వచ్చాకల్లా ఎప్పుడు మనం రోలింగ్ కప్ టీ షర్ట్స్ చాలా చక్కగా అందరూ టీమ్స్ టీ షర్ట్ వేసుకుని చాలా చక్కగా ఉన్నారు. ఈ రోలింగ్ కప్ కాకుండా ఏదో కొత్తగా ఏదో చేయాలని ఒక చిన్న థాట్ వచ్చింది నాకు. వెంటనే నిన్ననే సెక్రటరీ గారికి అడిగాను, సార్ కొద్దిగా మాకు పిల్లలకి ట్రోఫీస్ మెడల్స్ ఏమైనా ఇస్తే బాగుంటుంది సార్ అంటే ఆయన విత్ ఇన్ సెకండ్స్లోనే మెడల్స్ ప్రతి మ్యాచ్ మ్యాచ్ ప్లేయర్స్ అందరికీ మెడల్స్ ఇవ్వడం జరిగింది. ఫర్ that ఇంకొక స్పాన్సర్ బెంగళూరులో సాఫ్ట్వేర్ నాకు అన్న అవుతాడు, ఆయనకు కూడా చెప్పడం జరిగింది, సార్ ఇట్లా చెబుతున్నాము ఏమన్నా పిల్లలకి స్పాన్సర్షిప్లో ఏమన్నా హెల్ప్ చేయగలుగుతారా సార్ అంటే ఆయన ఏం మాట్లాడలేదు సార్, నా తరపు నుంచి ఒక 5,000 రూపీస్ కాంట్రిబ్యూట్ చేస్తా అన్నారు. ఆ 5,000 రూపీస్ ఈ 5 టీమ్స్లో టాప్ 1 వస్తారో ఆ 5,000 రూపీస్ మేము ఇవ్వడం జరుగుతుంది. దాన్ని ఏదో ఒక దాంట్లో యూజ్ చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. ఇకపోతే మెయిన్ రీజన్ ఈ టోర్నమెంట్ పెట్టడానికి యంగ్ టాలెంటెడ్ పీపుల్స్ని మనం ఐడెంటిఫై చేయడానికి ఇది జరుగుతుంది. దీంట్లో సో మెనీ పీపుల్స్, అండర్ 12 పిల్లలు ఉన్నారు, 13, 15 వాళ్ళు కూడా ఉన్నారు. గర్ల్స్ వాళ్ళని ఎందుకు పిలిపించడం అంటే నెక్స్ట్ మేము గర్ల్స్ మీద ఫోకస్ చేస్తున్నాం. జోషి అయితే ఏమి, యుగేందర్ రెడ్డి అయితే ఏమి, దానిలో ఒక చిన్న హెల్ప్ నాది ఉంటుందని వాళ్ళతో వాళ్ళ అడుగులో నేను నడుస్తున్నాను. సో ఇక మీద నుంచి మన నెక్స్ట్ సీజన్ 6 మటుకు లెదర్ బాల్ టోర్నమెంట్ ఉంటుంది. టెన్నిస్ బాల్ ఇంకా మనము జరపడం లేదు, లెదర్ బాల్ టోర్నమెంట్ జరుగుతుంది. దానికి ప్రైజ్ మనీ కూడా ఉంటుంది. మంచిగా I mean IPL టైప్లో యాక్షన్ అంతా బాగా జరిగినాయి. నెక్స్ట్ సీజన్ కూడా మనం కొద్దిగా అమౌంట్ అనేది చేస్తాం, కొద్దిగా ప్లేయర్ని కొనడానికి కూడా అమౌంట్ పెట్టి కొనుక్కునేంత చేస్తాం, ట్రై చేస్తాం స్పాన్సర్ పట్టుకొని. కాకపోతే మనం యంగ్స్టర్స్ని మనం ఎంకరేజ్మెంట్ చేయాలి. నేను main thing I thank to secretary గారు ఇంతకుముందే 5 ఇయర్స్ బ్యాకే మాట్లాడినారు, గర్ల్స్ టోర్నమెంట్ పెట్టమని, స్కూల్ టోర్నమెంట్. అది స్కూల్ టోర్నమెంట్ పెడుతున్నాం, లాస్ట్ 3 ఇయర్స్ నుంచి పెడుతున్నాం. స్కూల్ టోర్నమెంట్ బాయ్స్ కూడా పెడుతున్నాం. దీనివల్ల మనకి ఉపయోగం ఏమంటే యంగ్ టాలెంట్ పిల్లల్ని మనం పిక్ చేసుకుని వాళ్ళు నెక్స్ట్ లెవెల్ క్రికెట్ ఆడాలి. I mean ఇందాక సెక్రటరీ గారు చెప్పినట్లుగా వాళ్ళ నీడ్, మేడం చెప్పినట్లుగా ఈ స్పోర్ట్స్ నుంచే మనంతా అంటుకుంటాం, ఏం స్పోర్ట్స్ ఏం పెట్టదని. కష్టపడండి, మంచి స్కోర్ కొట్టండి, మంచి వికెట్ తీయండి. ఎందుకు మీకు నెక్స్ట్ లెవెల్కి ఎందుకు క్రికెట్ ఆడరు? చిన్న ఉదాహరణ చెప్తున్నా. ఇప్పుడు ఇక్కడే ఒక అబ్బాయి సంజయ్ నా స్టూడెంట్ ఉన్నాడు కదా, ఆ అబ్బాయి సౌత్ జోన్ సెలెక్ట్ అయినాడు లాస్ట్ 2 ఇయర్స్ నుంచి. ఈ గెటింగ్ 3000 రూపీస్. ఆ అబ్బాయి చదివే ఇంటర్ సెకండ్ ఇయర్, ఇప్పుడు 3000 రూపాయలు నెలకు ఇస్తున్నారు.
And then Joe is behind this event. So I thank everyone. So రెగ్యులర్గా ఇలాంటి యాక్టివిటీ జరగడం వెరీ హ్యాపీ. అండ్ ఫ్యూచర్లో క్రికెట్ అసోసియేషన్ నుంచి కూడా ఏమైనా సపోర్ట్ ఉంటే we'll do for the Gooty Premier League. And then I request on this occasion, so రెగ్యులర్గా గర్ల్స్ కూడా ఏమైనా యాక్టివిటీ చేయండి జోషి, ఎందుకంటే గర్ల్స్కి మంచి ఆపర్చునిటీస్ ఉన్నాయి ఇప్పుడు ఉన్న క్రికెట్లో. ఎస్పెషల్లీ మన అనంతపూర్ నుంచి రీసెంట్ డేస్లో అనూష 2023లో ఇండియా రిప్రజెంట్ చేయడం జరిగింది. సో దాని తర్వాత మనకి అనేక మంది స్టేట్ ప్లేయర్స్ జరుగుతున్నారు. అలాగే మేము కూడా రెగ్యులర్గా క్యాలెండర్లో గర్ల్స్ ఎక్స్పోజర్ మ్యాచెస్ చేస్తున్నాం. రీసెంట్గా ఏఎస్ఏ కప్ కూడా చేయడం జరిగింది సెకండ్ ఇయర్. సో రెగ్యులర్గా ఇలాంటి యాక్టివిటీస్ని జూనియర్ ప్లేయర్స్కి, సీనియర్ ప్లేయర్స్కి కూడా రెగ్యులర్ చేయాలని నా నుంచి మనం thank you once again.
Thank you, sir. Now I request Mrs. Kanchana Madam to have few words about this tournament.
Good morning everyone, respected sirs.
నా పేరు కాంచన. నేను జెడ్పీ జిహెచ్ఎస్ గర్ల్స్లో పీడీగా పనిచేస్తున్నాను. వెరీ హ్యాపీ టు ఇన్వైట్, ఇక్కడ ఇన్వైట్ చేసినందుకు చాలా హ్యాపీగా ఉంది. ప్లస్ మా పిల్లలకి కూడా కొంచెం ఒక ఐడియా ఉంటుంది అనేసి నేను పిలుచుకొని వచ్చాను. దాంట్లో ఈ ఇయర్ కూడా మనం ఆడాము, దాంట్లో విన్నర్స్ కూడా వచ్చాము సార్ మేము గర్ల్స్ దాంట్లో. Thank you so much. మాకేమంటే కొంచెం ఇంకొంచెం గవర్నమెంట్ స్కూల్స్ కాబట్టి కొంచెం materials, lack of material. So please I request ఆర్డిటీకి మాకేమన్నా ప్రొవైడ్ చేయగలరని నేను ఆశిస్తున్నాను. సో గేమ్స్ వల్ల కూడా మనం మన ఫ్యూచర్ని మనము అండ్ మన ఏమంటారు, గేమ్స్ని కూడా మనము ఒక లైఫ్లో సెటిల్ అయ్యేది ఒక వేగా మనం చూడొచ్చు నాన్న. ఎగ్జాంపుల్ నేను వాలీబాల్ ప్లేయర్ యాక్చువల్గా. Nationals, senior nationals, women meet, state, university అన్నీ ఆడాను. సో అలా ఇంట్రెస్ట్ ఉండడం వల్ల నేను దాన్నే నా ప్రొఫెషన్గా చూస్ చేసుకొని నేను ఫస్ట్ పీఈటీగా తర్వాత పీడీగా
వాళ్ళు గ్రూప్ 1 పోస్ట్ కొట్టున్నారు. మీలో ఎందుకు ఆ టాలెంట్ మీలో కూడా ఉంది, ట్రై చేయండి, కష్టపడండి. I hope మీరు కష్టపడతారు. యంగ్స్టర్స్కి మాకు ఎప్పుడు ఏడీసీ సపోర్ట్ ఉంటుంది. ఈ 5 ఇయర్స్లో మేము ప్రౌడ్గా ఫీల్ అవుతాం. అనుష అన్న అమ్మాయి నార్పల మండలం నుంచి బండ్లపల్లి నుంచి అమ్మాయి ఇండియాకి ఆడింది. ఆ అమ్మాయి ఇప్పుడు రైల్వే ఎంప్లాయ్ అయిపోయింది. సో చరణి వాళ్ళు కూడా మిడిల్ క్లాస్ డిగ్రీ చదువుతున్నారు, వాళ్ళు గ్రూప్ 1 పోస్ట్ కొట్టున్నారు. మీలో ఎందుకు ఆ టాలెంట్ మీలో కూడా ఉంది, ట్రై చేయండి, కష్టపడండి. I hope మీరు కష్టపడతారు. యంగ్స్టర్స్కి మాకు ఎప్పుడు ఏడీసీ సపోర్ట్ ఉంటుంది. ఈ 5 ఇయర్స్లో గుత్తి నుంచి కూడా మంచి
Last ball అన్న. 1 ball 6 runs. 1 ball 6 runs.
One more ball, madam.